Super star Mahesh Babu Sarkaru Vaari Paata hit కావడంతో వరుసగా 4 హిట్స్ ని అందుకున్న హీరోగా నిలిచాడు. నెక్స్ట్ ప్రాజెక్టు త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో రూపుదిద్దుకోనుంది. టాలీవుడ్ స్టార్ హీరోలందరూ పాన్ ఇండియా స్టార్స్ గా తమ ఎంట్రీస్ ని అదరగొట్టేస్తున్నారు. ఈ నేపథ్యంలో Mahesh Babu pan India entry never before ever again స్థాయిలో ఉండబోతోంది. అపజయమెరుగని దర్శకధీరుడు రాజమౌళి ఈ చిత్రానికి దర్శకత్వం వహించనున్నాడు. సుమారు 1000 కోట్ల భారీ బడ్జెట్తో ఈ మూవీ నిర్మాణం కానుంది. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇప్పటివరకు 1000 కోట్ల వసూళ్లు సాధించిన చిత్రాలు 4 ఉంటే అందులో 2 చిత్రాలు రాజమౌళి దర్శకత్వం వహించినవి కావటం విశేషం. బాహుబలి 2 1800 కోట్లు వసూళ్లు చేసింది. ట్రిపుల్ ఆర్ చిత్రం 1200 కోట్లు వసూళ్లు చేసింది. నిర్మాతలు, టెక్నీషియన్స్, హీరోలు రాజమౌళి మాటను జవదాటరు. కానీ మహేష్ తన చిత్రం కోసం జక్కన్నకి కండిషన్స్ పెట్టాడనే టాక్ వినిపిస్తోంది. బాలీవుడ్ హీరోయిన్స్ కోసం జక్కన్న ప్రయత్నిస్తున్నాడు అని తెలుస్తోంది. అందుకు విభేదిస్తూ తెలుగు హీరోయిన్స్ నే తీసుకోవాలని మహేష్ కండిషన్ పెట్టాడనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ అంశాన్ని పరిశీలిస్తే ఈ టాక్లో నిజం లేదని స్పష్టమవుతోంది. ఈ ప్రాజెక్టుకి ఇంతవరకు ఏ కథ ఫైనల్ కాలేదు. మ్యాటర్ హీరోయిన్ ఎంపిక వరకు వచ్చే అవకాశమే లేదు. ఒకవేళ హీరోయిన్ని రాజమౌళి డిసైడ్ చేస్తే మహేష్ అబ్జెక్షన్ చెప్పనే చెప్పడు అని విశ్లేషిస్తున్నారు సినీ క్రిటిక్స్.